Welcome to the Crime Counter News India Channel. Palnadu సత్తెనపల్లిలోని గడియార స్తంభం సెంటర్లో ఓ మెడికల్ షాపు వద్ద సినీ పక్కీలో సెల్ ఫోన్ దొంగతనం జరిగింది. వివరాలకు వెళ్తే, మెడికల్ షాపులో మందులు కొనేందుకు వచ్చిన కస్టమర్ పక్కన ఇద్దరు నిల్చొని 20 రూపాయలు కింద పడేసి డబ్బులు మీవా అని బాధితుని అడిగారు. అతను వాటి కోసం కిందకి వంగగా జేబులో ఉన్న సెల్ ఫోన్ను తెలివిగా కొట్టేసి అక్కడి నుంచి ఉడాయించారు.